Children, ninth class Telugu పాఠ్యపుస్తకంలోని తీర్పు అనే పాఠానికి భాషాంశాలు, పదజాలం, వ్యాకరణాంశాలు మనం ఈ వీడియోలో నేర్చుకుందాం. ముందుగా చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు వెంటనే చేరుతాయి. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ముందుగా భాషాంశాలు, పదజాలం. క్రింది వాక్యాలు చదివి ఎరుపు రంగులో ఉన్న పదానికి అర్థం రాసి సొంత వాక్యాలు రాయండి. ఇప్పుడు మొదటిది చూడండి. పిల్లలు తల్లి అంకమునందు ఆడుకుంటారు. అంకము అంటే ఒడి అనే అర్థం. ఓకే. అమ్మ రవిని ఒళ్ళో కూర్చోబెట్టుకుని అక్షరాలు దిద్దిస్తోంది. ఒళ్ళో చూసారు కదా, ఒడి అనే అర్థం వచ్చేలాగా మనం ఒక వాక్యాన్ని, సొంత వాక్యాన్ని రాసాము. తర్వాత రెండవది, పక్షులు వినుత్రోవలలో విహరిస్తాయి. వినుత్రోవ ఆకాశ మార్గం. ఆకాశ మార్గం గుండా విమానాలు తిరుగుతూ ఉంటాయి. ఓకేనా? తర్వాత ఉదయిస్తున్న సూర్యుడు గగనకాంత ఆస్య సింధూర సింధూర తిలకంలా ఉన్నాడు. ఆస్యము అంటే ముఖము అనే అర్థం. ఆమె ముఖము చంద్రబింబము వలె ప్రకాశిస్తోంది. ఓకే. నాలుగు, మరాళము మానస సరోవరంలో విరస్ విరిసిన తెల్ల కలువలా ఉన్నది. మరాళము అంటే హంస అని అర్థం. సరస్వతీదేవి వాహనం హంస. అవును కదా, మనం సరస్వతీదేవి ఫొటోస్ చూస్తూ ఉంటాం కదా, మనం పూజలో పెట్టుకుంటాం కదా. హంస మీద సరస్వతీదేవి ఆసీనురాలై ఉంటుంది. అంటే సరస్వతీదేవి వాహనం పేరు హంస కదా. బాధితుల కళ్ళల్లో, ఐదవది, బాధితుల కళ్ళల్లో బాష్పములు జలజల రాలుతాయి. బాష్పములు అంటే కన్నీళ్లు అని అర్థం. పంటలు పండకపోవటంతో రైతు కళ్ళ వెంట కన్నీళ్లు జలజల రాలినాయి అనేది సొంత వాక్యం. తర్వాత క్రింది వాక్యాల ఆధారంగా ఇచ్చిన పదాలకు సమానార్థక పదాలు గుర్తించి రాయండి. ఇక్కడ వాక్యాన్ని చదివి ఈ వాక్యంలో సమానార్థం వచ్చే పదాలను మనం గుర్తించి ఇక్కడ రాయాలి. ఈ అంబరము అనే అంటే ఏమిటి అర్థం? అంబరము అంటే ఆకాశం. దీనికి సమాన అర్థం వచ్చే పదాలు ఏమేమి ఉన్నాయి ఇక్కడ? గగనం. ఓకే, ఆకాశానికి అంబరము, గగనం ఇవన్నీ సమానార్థం వచ్చే పదాలు. ఆన్సర్స్ చూడండి. ఆకాశంలో మేఘాలు ఆవరించినప్పుడు గగనం నల్లగా మారుతుంది. దీనికి జవాబు అంబరము, ఆకాశము, గగనము అనేవి పర్యాయ పదాలు. ఓకే.
రెండు, వేటగాళ్లకు బాణాలు తయారు చేయడం, అమ్ములు సంధించటం తెలుసు. ఇక్కడ శరం అంటే దానికి పర్యాయ పదం బాణము, అమ్ము. ఓకేనా? శరము అన్న బాణము అన్న అమ్ము అన్న ఇవన్నీ ఒకే అర్థం వచ్చే పదాలు. తర్వాత సరస్సులోని కలువలు తటాక జలాల అలలకు ఊయలు లూగుతున్నాయి. సరోవరం, సరస్సు, తటాకం. ఓకేనా? నెక్స్ట్, సజ్జనుల మాటలు అమృత తుల్యాలు, వారి పలుకులు ఆత్మీయతను పంచుతాయి. వాక్కులు, మాటలు, పలుకులు. ఓకే. చేతులు భూషణాలకు మాత్రమే కాదు, హస్తాలు శ్రమించటానికి కూడా ఉపకరిస్తాయి. భూషణాలు అంటే ఆభరణాలు అన్నమాట. ఇక్కడ చేతులకి మనం ఆభరణాలు వేసుకుంటాం కదా, అవి. ఇక్కడ చేతులు అనే పదానికి పర్యాయ పదాలు కరములు, చేతులు, హస్తాలు. ఇవన్నీ మన హ్యాండ్స్ అన్నమాట, ఒకే అర్థం వచ్చే పదాలు. తర్వాత క్రింది వాక్యాల ఆధారంగా ఇచ్చిన పదాలకు నానార్థాలను గుర్తించి రాయండి. లక్ష్మి, మొదటి వాక్యం చూడండి. లక్ష్మి ఉన్న ఇంట సంపదకు కొరత ఉండదు. శ్రీ, లక్ష్మి, సంపద. రెండవది, బాణము తగిలి పక్షి గాయపడింది. ఓకేనా? బాణము, పక్షి ఇవి ఉన్నాయి కదా ఇందులో. ఖగము, బాణము, పక్షి. నానార్థాలు అంటే వేరే వేరే అర్థం వచ్చే పదాలు. మీకు అర్థమవుతోంది కదా, బాణము, పక్షి వీటి రెండిటికి సంబంధం లేదు, వీటినే నానార్థాలు అంటారు. చైత్రమాసంలో తేనె విస్తారంగా దొరుకుతుంది. మధు, తేనె, చైత్రము. ఓకే. నాలుగు, ఆ పాత్రలలో నెయ్యి, నీరు నిండుగా ఉన్నాయి. ఘృతము, నెయ్యి, నీరు. పర్వత సానువులపై చంద్రుడు వెన్నెల కురిపిస్తున్నాడు. సోమ, శ్రేయము, పరాక్రమము. ఓకేనా? నెక్స్ట్, ఈ క్రింది పదాలకు ప్రకృతి వికృతులను రాయండి అని ఇచ్చారు కదా. నేను ఇక్కడ ఆన్సర్స్ ఇచ్చాను చూడండి. ఇక్కడ నేను ఆన్సర్స్ ఇచ్చాను చూడండి. ప్రకృతి వికృతులు: లక్ష్మి ప్రకృతి, లచ్చి వికృతి, హంస అంచ. ఓకే. న్యాయము న్యాయము, రత్నము రతనము, అంకము అంకే, భీతి బీతు, త్రోవ తోవ. పడలేదు ఇక్కడ. తోవ అంటే తెలుసు కదా, కింద రకారం రాయకుండా మామూలుగా తోవ. నెక్స్ట్ ప్రాణము పానము, రాక్షసి రక్కసి, సంతోషము సంతసము.
నెక్స్ట్ వ్యాకరణాంశాలు. సంధులు. క్రింది పదాలను విడదీసి సంధి పేర్లు రాయండి. ఉదాహరణకు వీధులందు, వీధులు ప్లస్ అందు. వీధులులో ఏముంది? ఉత్వ ఉత్వం ఉంది, ఉకారం. పరపదంలో ఏముంది? అకారం ఉంది. ఉత్తునకు అచ్చుపరమైతే అది ఉత్వసంధి. నెక్స్ట్ కవీంద్రుడు, కవి ప్లస్ ఇంద్రుడు, కవీంద్రుడు. మీకు డౌట్ వస్తుందేమో చూడండి, ఇక్కడ ఇకారానికి అచ్చుపరమైంది కదా, ఇది ఇత్వసంధి కదా అనుకోవద్దు. ఎందుకంటే సంస్కృత పదాల్లో సవర్ణాచ్చులు పరమైతే వాటి దీర్ఘము ఏకాదేశం అవుతుంది. ఇవన్నీ సంస్కృత పదాలు కాబట్టి వాటి దీర్ఘం ఏక వాటి సవర్ణాచులు పరమైంది కాబట్టి వాటి దీర్ఘం ఏకాదేశం అవుతుంది. కాబట్టి కవి ప్లస్ ఇంద్రుడు కవీంద్రుడు, దీర్ఘం వచ్చింది, సవర్ణ దీర్ఘ సంధి. మునీంద్రుడు, ముని ప్లస్ ఇంద్రుడు, మునీంద్రుడు. భావాంబరము, భావ ప్లస్ అంబరము, భావాంబరము. ప్రేమాంకము, ప్రేమ ప్లస్ అంకము. ఈ రెండు సవర్ణాచులు చూశారు కదా, వాటి దీర్ఘం ఏకాదేశమైంది కాబట్టి మా అని దీర్ఘం వచ్చింది. ప్రేమ ప్లస్ అంకము ప్రేమాంకము. పరమేశ్వరుడు, పరమ ప్లస్ ఈశ్వరుడు పరమేశ్వరుడు. ఇది గుణసంధి. అకారానికి ఈ ఊరులు పరమైతే క్రమంగా ఏవోఆర్లు ఏకాదేశం అవుతాయి. ఓకేనా, ఇది గుణసంధి. నెక్స్ట్ సమాసాలు. వాక్యంలో సమాస పదాలు గుర్తించడం ఎలా? అర్థవంతమైన రెండు పదాలు కలిసి ఏకపదం కావడం సమాసం. ఒక వాక్యంలోని పదాలను నిశితంగా పరిశీలిస్తే రెండు పదాలు కలిసి ఉన్న పదం గుర్తించగలం. గుర్తించిన పదాన్ని విడివిడిగా రావాలనుకుంటే ఆ పదంలో ముందో వెనకో మధ్యనో ఒక కారకం అంటే ప్రత్యయాలు, విశేషణాలు, ఉపమానాలు, సంఖ్యలు, వ్యతిరేకార్థకాలు ఇవన్నీ ఉంటాయి. ఆ కారకాన్ని బట్టి అది ఏ సమాసమో మనం గుర్తించగలం. ఉదాహరణకు రాజ్యసభ నిండుగా ఉన్నది అనేది ఒక వాక్యం. రాజ్యసభ అనేది ఒక పదాన్ని తీసుకున్నాం. ఇందులో రాజసభ అనే పదాలు ఉన్నాయి. ఇవి రెండూ కలిసి రాజ్యసభ అయింది. ఇది సమాస పదం. రాజ్యసభ అంటే రాజు యొక్క సభ, అవును కదా? రాజు యొక్క సభ. మనం ఈ యొక్క అనే దాన్ని రాయల, రాజ్యసభ అనే రాస్తున్నాం. అందులో యొక్క అనే ఒక పదం ఉంటుంది. యొక్క అనే ప్రత్యయం షష్ఠీ విభక్తికి చెందుతుంది కాబట్టి ఇది షష్ఠీ తత్పురుష సమాసం. ఓకేనా? నెక్స్ట్, క్రింది వాక్యాలలో సమాస పదాలు అలాగే సమాస పదాలు కానివి, ఈ రెండింటిని మనం ఐడెంటిఫై చేసి రాయాలి. ఓకేనా? ఆకాశంలో కలహంస ఎగురుతున్నది అనేది ఒక వాక్యం ఇచ్చారు. ఇందులో సమాసం కాని పదాలు ఏమున్నాయి? ఆకాశం, ఎగురుతున్నది అనేవి సమాసం కాని పదాలు. కలహంస అనేది సమాస పదం. నెక్స్ట్, పిల్లలు చిరునవ్వులు చిందిస్తున్నారు. పిల్లలు చిందిస్తారు అనేవి సమాస పదాలు కాదు. చిరునవ్వులు అనేది సమాస పదం. ఇలా విడదీసి రాసుకోవాలి. అక్కడి సభాసదులు సంతసించారు. అక్కడి సంతసించారు, ఈ రెండు సమాస పదాలు కాదు. సభాసదులు అనేది సమాస పదం. నెక్స్ట్, వాడు రక్కసి బుద్ధి కలవాడు. రక్కసి బుద్ధి అనేది సమాస పదం. మిగిలిన రెండు సమాస పదాలు కాదు. కవులు కావ్య సంపద ఇచ్చారు. కావ్య సంపద అనేది సమాస పదం. మిగిలిన రెండు సమాస పదాలు కాదు. ఓకే, నెక్స్ట్, క్రింది వాక్యాలలోని ఎరుపు రంగులో ఉన్న పదాలకు విగ్రహ వాక్యాలు రాసి సమాసం పేరు తెలపండి అని ఇచ్చారు కదా. ఈ రెడ్ కలర్లో ఉన్నటువంటి పదాలను మనం చూసి దానికి విగ్రహవాక్యం రాసి అది ఏ సమాసంలో ఉందో మనం రాయాలి. ఓకే, పక్షులు అంబర వీధిలో సంచరిస్తాయి. అంబర వీధి, అంబరమనడి వీధి, రూపక సమాసం. సరస్సులో మంజుల మరాళము ఉన్నది. మంజుల మరాళము, మంజులమైన మరాళము అంటే విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. నెక్స్ట్, మహాకవులు కావ్యాలు రచించారు. మహాకవులు గొప్పవారైన కవులు, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. పక్షులు వేటగాళ్ల బాణాహతికి చనిపోతూ ఉంటాయి. బాణాహతి, బాణం యొక్క హతి, షష్ఠీ తత్పురుష సమాసం. యొక్క అనేటటువంటి ప్రత్య ప్రత్యయం వచ్చింది కదా, కాబట్టి షష్ఠీ తత్పురుష సమాసం. విభక్తులు గుర్తుంచుకోవాలి పిల్లలు. విభక్తులు బాగా వస్తే సమాసాలు చాలా ఈజీ అయిపోతాయి. నెక్స్ట్, దేవదత్త శుద్ధోదనులు స్నేహితులు. దేవదత్త శుద్ధోదనులు, దేవదత్తుడును శుద్ధోదనుడును. ఓకే, ద్వంద్వ సమాసం. రెండు ఉన్నాయి కాబట్టి రెండు పేర్లు, ఇద్దరు వ్యక్తులు లేదా రెండు వస్తువులు, ఇలాంటివి రెండిటిని చూపించేటప్పుడు ద్వంద్వ సమాసం. నెక్స్ట్ అలంకారాలు. మొదటిది, ఆకాశంలో సంచరించే హంసల చలన విన్యాసం మహాకవుల భావాకాశంలో సంచరించే సరస్వతి పాదలాస్యంలా ఉంది. చూసారు కదా, ఆకాశంలో సంచరించే హంసల చలన విన్యాసాన్ని కవుల భావాకాశంలో సంచరించే సరస్వతి పాదలాస్యంతో పోల్చారు. రెండు, బాణం తగిలి తెల్లని హంస భూమిపై పడటం శాపం తగిలి చల్లని చంద్రుడు సముద్రంలో పడటంలాగా ఉంది. చూసారా, తెల్లని హంస భూమిపైన పడటాన్ని చల్లని చంద్రుణ్ణి సముద్రంలో పడటంతో పోల్చారు. ఇక్కడ బాణం, ఇక్కడ శాపం. ఓకే, నెక్స్ట్ బాణం దెబ్బకు హంస గాయపడటం రాహువు కోరల్లో చంద్రుడు చిక్కడంలా ఉంది. చూసారు కదా, ఇక్కడే ఉదాహరణలు దేంతో పోల్చారో, దేన్ని దేంతో పోల్చారో మీకు అర్థమవుతోంది కదా. పై ఉదాహరణల్లో ఉపమాన ఉపమేయాలను పోల్చటం వల్ల ఉపమాలంకారం అవుతుంది. ఓకే, పాఠంలో ఉన్నటువంటి రెండు, ఆరు, ఎనిమిది, ఇరవై రెండు పద్యాల్లో ఉన్నటువంటి అలంకారాలు గుర్తించి లక్షణ సమన్వయం రాయమన్నారు. ఇప్పుడు మనం చూద్దాము నోట్స్ని. ఇది ఇది రెండవ పద్యం. ఈ రెండవ పద్యంలో ఈ పద్యాన్ని ఏ అలంకారంలో చూపించారు? రూపక అలంకారంలో చూపించారు. ఉపమానమైన అంబుజము ఉపమేయములైన మనస్సుకు అభేదము చెప్పబడింది కావున ఇది రూపకాలంకారం. లక్షణం: ఉపమేయమునకు ఉపమానము తోడి అభేదాన్ని గాని తాద్రూప్యాన్ని గాని వర్ణించిన ఎడల రూపకాలంకారం అవుతుంది. మళ్ళీ చదువుతున్నాను చూడండి. ఉపమేయమునకు ఉపమానము తోడి అంటే ఉపమేయమునకు ఉపమానముతో అభేదాన్ని గాని తాద్రూప్యాన్ని గాని వర్ణించిన ఎడల రూపకాలంకారం అవుతుంది. ఇది లక్షణం. నెక్స్ట్ ఆరో పద్యం. ఆరో పద్యం ఏ అలంకారంలో ఉంది? స్వభావోక్తి అలంకారంలో ఉంది. గౌతముడు చేసిన సేవలు క్రియా స్వభావాన్ని సహజ సుందరంగా వర్ణింపబడింది కావున ఇది స్వభావోక్తి అలంకారం. ఓకే, అంటే స్వభావాన్ని చూపిస్తోంది. సహజంగా స్వభావం న్యాచురల్ కదా, ఆ సహజంగా వర్ణించబడింది కాబట్టి, ఆ స్వభావాన్ని వర్ణించబడింది కాబట్టి అది స్వభావోక్తి అలంకారం. లక్షణం: జాతి, గుణం, క్రియలు మొదలైన వాటిని ఉన్నవి ఉన్నట్లుగా అంటే సహజంగా మనోహరంగా వర్ణించి చెప్తే అది స్వభావోక్తి అలంకారం. నెక్స్ట్ ఎనిమిదవ పద్యం. ఈ వాక్యంలో రూపకాలంకారం ఉందట. ఇక్కడ కూడా ఉపమానములైన అగ్నులు ఉపమేయమైన శరములను అభేదము చెప్పబడింది కాబట్టి ఇది రూపకాలంకారం. ఓకే, నెక్స్ట్ ఇరవై రెండవ పద్యం. ఈ పద్యంలో రెండు శబ్దాలంకారాలు ఉన్నాయి. వృత్యనుప్రాసాలంకారము అంటే లా అనే అక్షరం పలుమార్లు పునరుక్తం అయింది కాబట్టి వృత్యనుప్రాసాలంకారం. అలాగే అంత్యానుప్రాసాలంకారం కూడా ఉంది. రావే అనేటటువంటి పదం ఇక్కడ చూడండి, పద్యంలో రావే రావే అనేది రిపీట్ అయింది కదా, కాబట్టి అంత్యానుప్రాసాలంకారం. ఈ రెండిట్లో చివర రిపీట్ అయింది, అంత్యం అంటే చివర కాబట్టి అంత్యానుప్రాసాలంకారం.
లక్షణాలు చూసినట్లయితే వృత్యనుప్రాస అలంకారం అంటే ఒకటి కానీ అంతకంటే ఎక్కువ వర్ణాలు కానీ అనేక మార్లు పునరుక్తం కావటం వలన ఇది వృత్యనుప్రాస అలంకారం. రెండవది అంత్యానుప్రాస అలంకారం. అంత్య అంటే చివర. పద్య పాదాల ఎందు కానీ వాక్యాల ఎందు కానీ అవసానంలో ప్రాసను పాటించిన దాన్ని అంత్యనుప్రాస అలంకారం అంటారు. అంటే చివరి స్థానంలో పాదం చివర, ఇక్కడ రావే రావే అని ఎక్కడుంది? ఈ పద్యపాదంలో చివరగా ఉంది కాబట్టి ఇది అంత్యానుప్రాస అలంకారంలో కూడా ఉంది. నెక్స్ట్ ఛందస్సు. క్రింది పద్యపాదాలను గణ విభజన చేసి ఏ పద్యపాదమో గుర్తించండి, పద్య లక్షణాలు రాయండి. నేను ఇక్కడ ఒక్కొక్కటి చక్కగా గణ విభజన చేసి అది ఏ ఛందస్సులో ఉందో మీకు వివరంగా నేను దాని లక్షణాలు కూడా ఇచ్చాను. చక్కగా మీరు ఇంతకు ముందు వీడియోస్లో చాలాసార్లు నేను ఇవన్నీ చెప్పాను, మీరు ఫాలో అవ్వండి, చక్కగా చదవండి. చూసారు కదా, ఇది ఉత్పలమాల పద్యం, దీని లక్షణాలన్నీ ఇక్కడ ఇచ్చాను. వీడియోని పాజ్లో పెట్టుకుని చక్కగా చదవండి. లక్షణాలు చూద్దాం. ఉత్పలమాల పద్యం నందు నాలుగు పాదాలుంటాయి. ప్రతి పాదమునందు భరణ భవరవ అనే గణాలు వరుసగా వస్తాయి. పదవ స్థానం యతిస్థానం, ప్రాసనియమం కలదు, ప్రాసయతి చెల్లదు. ఉత్పలమాల పద్య పదమునందు మొదటి గురువును రెండు లఘువులు చేసినచో అది చంపకమాల పద్యంగా మారుతుంది. ఓకే, నెక్స్ట్ ఇంకొక గణ విభజన చూడండి. రెండవది, ఇది ఏ పద్యం ఏ ఛందస్సులో ఉంది? చంపకమాలలో ఉంది. చంపకమాల పద్యం నందు నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి పాదం నందును నజభజ జజర అనే గణాలు వరుసగా వస్తాయి. పాదాది అక్షరానికి, ఈ పాదంలో పదకొండవ అక్షరానికి యతి స్థానం ఉంది, ప్రాసనియమం ఉంటుంది, ప్రాసయతి చెల్లదు. చంపకమాల పద్యపాదం నందు మొదటి రెండు లఘువులను ఒక గురువు చేసినచో అది ఉత్పలమాల పద్యంగా మారుతుందట. చూసారా, ఒక్క చిన్న చేంజ్ చేసేసరికి ఇంకో పద్యం ఇంకో ఛందస్సులోకి వెళ్ళిపోతుంది. ఓకే పిల్లలు, మీకు ఈ వీడియో ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయటం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you. ఎంతో కష్టపడి వీడియోస్ చేస్తున్నాను, సపోర్ట్ చేయండి నా ఛానల్ని. Thank you.